లెంట్ 17వ రోజు. క్రీస్తులో స్థిరత్వం. యోహాను 15:5. ద్రాక్షావల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయు చేయలేరు. మన జీవితం దేవుని ప్రేమలో, ఆయన వాక్యంలో బలంగా స్థిరపడాలి. మనం క్రీస్తుతో సంబంధం లేకుండా ఉంటే మన ఆధ్యాత్మిక జీవితం క్షీణిస్తుంది. ద్రాక్షావల్లికి కొమ్మలు ఎలా అనుసంధానంగా ఉంటాయో మనం క్రీస్తులో అలా ఉండాలి. ఈ లెంట్ కాలంలో మన ఆధ్యాత్మిక జీవితం మరింత బలపడేలా ప్రయత్నిద్దాం. ప్రార్థన. ప్రియమైన ప్రభువా, నాలో నీవు నివసించుగాక. నా విశ్వాసాన్ని, నా ప్రేమను, నా ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరచి నిన్ను మరింత ప్రతిబింబించేందుకు నాకు సహాయం చేయు. నిన్ను విడిచి నేను ఏమీ చేయలేనని తెలుసుకున్నాను. నాతో ఉండుము, నన్ను నీలో స్థిరపరచుము. ఆమెన్.